మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు జన్మదినం సందర్భంగా లక్షెట్టిపేట దండేపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో లక్షెట్టిపేట పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించినట్టు రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా చైర్మన్ భాస్కర్ రెడ్డి, కోశాధికారి సత్యపాల్ రెడ్డి, తలసేమియా ఇన్ఛార్జ్ శ్రీనివాస్ శరత్లు Siti Daily News తో తెలిపారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ తమ ప్రియతమ నాయకులు మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు జన్మదినం సందర్భంగా రక్తదానం చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ రక్తదానం వల్ల రోడ్డు ప్రమాదంలో బారిన పడ్డ వారికి, అత్యవసరంగా రక్తం ఉన్నవారికి ఈ రక్తదానం ఎంతో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించనున్నట్లు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట, దండేపల్లి మండలం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈ రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. మన మంచిర్యాల
ఒక నిమిషం, అక్కడ ఎవరైతే డొనేషన్ ఫామ్ ఫిల్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా సెకండ్ థర్డ్ టేబుల్స్ లో కూడా సేమ్ ప్రాసెస్ ఉంది. కొద్దిగా ముందుకు రండి, ఒకటే చోట బ్లాక్ కాకండి దయచేసి. ఈ డొనేషన్ తర్వాత కూడా వెంటనే లేవద్దండి. తర్వాత చెయ్యి తంబుతోటి అంటే బొటన వేలుతోటి దాన్ని ఖచ్చితంగా పట్టుకోవాలి, లేకపోతే ఎందుకంటే మనం బ్లీడింగ్ చేయడానికి కొద్దిగా సూది ఏదైతే నీడిల్ ఉంటుందో అది కొద్దిగా లావుగా ఉంటుంది. బ్లడ్ అందులో మన నవ్వులోంచి బయటికి రావడం దాని మీద రక్తం మరక బాగుంటది, అర్థం చేసుకోండి. హాల్లోనే ఉండండి, బయటికి వెళ్ళకండి.
మా పెద్దలు గౌరవనీయులు ప్రజా బాంధవుడైనటువంటి మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు రేపటి రోజున వారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు లక్షెట్టిపేట పట్టణంలో మా లక్షెట్టిపేట వాసులంతా కాంగ్రెస్ పార్టీ అభిమానులు అయితేనేమి, మన ప్రేమ్ సాగర్ రావు గారి అభిమానులు అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఈ మెగా రక్తదాన శిబిరానికి వచ్చేసి వారు ఆయుర ఆరోగ్యంగా అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాల మధ్య ఉండాలని కోరుకుంటూ ఈ రక్తదానాన్ని ఇవాళ మేము డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారికి కూడా మరొకసారి మేము ఎంతో సంతోషిస్తూ ప్రేమతో ఈ రెడ్ క్రాస్ సొసైటీ వారికి బ్లడ్ డొనేట్ చేస్తున్నాము. ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు కార్యకర్తలందరూ ఇక్కడ మా లక్షెట్టిపేట పట్టణం నుంచి కానీ జిల్లా ఉపాధ్యక్షులు మరియు పట్టణ అధ్యక్షులు ఆరిఫ్ అన్న కానీ, అశోక్ అన్న కానీ, మండలం నుంచి వెళ్ళి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నల్మల రాజు, డీసీసీ అధ్య అధికార ప్రతినిధులు మన ముత్య సుధాకర్ గారు, అదేవిధంగా యూత్ అధ్యక్షులు పప్పు సుమన్ గారి ఆధ్వర్యంలో దండేపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున ఈ మెగా శిబిరాన్ని ఆశ వద్దకు వచ్చి ఇవాళ ఈ కార్యక్రమం చేయడం మేము ఎంతో సంతోషిస్తున్నాం. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
మంచిర్యాల ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారికి
ఎండి జలీల్, ఎండి జలీల్.
హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఒకరోజు ముందే మా డిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు సురేఖమ్మ మరియు ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు వారి పుట్టిన వారి పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ సందర్భంగా ప్రతి వారు గెలవక ముందు కూడా బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. మేము ఇప్పుడు కూడా కాంగ్రెస్ కార్యకర్తలం అందరము బ్లడ్ డొనేట్ చేస్తున్నాము. మరి వారు అష్ట ఆరోగ్యాలతోని నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మేము కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కోరుకుంటున్నాము ఆ పైవాటితోని. మరి ఈరోజు మంచిర్యాల నియోజకవర్గానికి అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న ప్రేమ్ సాగర్ రావు గారు, మరి వారి ఆరోగ్యం మంచిగా ఉండాలని, మరి వారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నెన్నో చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై పి.
గౌరవనీయులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ వారి పుట్టినరోజు సందర్భంగా మా లక్షపేట్ మండల్ మరియు లక్షపేట్ మున్సిపల్ మరియు దండపల్లి మండల్ దాదాపు ఒక నాలుగు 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 వందల యాభై ఐదు వందల మందితోటి ఈ రక్తదానం డొనేట్ చేస్తున్నారు. మరి మా పట్టణాధ్యక్షుడు పింగిల్ రమేష్ గారు ఇప్పుడే ఇస్తున్నారు బ్లడ్. దాని తర్వాత మా ఆరిఫ్ గారు ఇస్తారు. దాని తర్వాత నేను, అంటే దాదాపు ప్రతి వార్డు నుంచి ఒక ఇరవై మంది మేము ఇస్తున్నాము. మరి ఈ ఈ బ్లడ్ డొనేట్ అనేది ప్రేమ్ సాగర్ వారు గెలవక ముందు కూడా ఇది మూడోసారి మా లక్షపేటలో పెట్టడం బ్లడ్ బ్యాంకు. మరి రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకు మరి బీపీ చెక్ చేసి కరెక్ట్గా డయాగ్నోజ్ చేసి మరి పేషెంట్ల దగ్గర బ్లడ్ తీసుకొని ఇది ఒక సిస్టమేటిక్గా నడపాలని కోరుతా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే మా కొక్కిరాల సురేఖ, మా డిసిసి అధ్యక్షురాలైనటువంటి సురేఖ మేడం గారు కూడా ఇప్పుడు వస్తున్నారు. మరి ఆమె కూడా ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ను సందర్శించి మరి మాకు ఇక్కడ ఏమేమి చేస్తారు ఏమనేది దశా దశానిర్దేశం సూచిస్తారు. మరి వాళ్ళ ఆదేశానుసారంగానే ఇది మూడోసారి బ్లడ్ బ్యాంకు ఇనాగ్రేట్ చేయడం. మరి తను వచ్చే లేట్ అవుతుందని చెప్పి ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ ఇనాగ్రేషన్ చేసి ఇప్పుడు ఈ వార్డుల వారీగా మరి మండల నుంచి వచ్చినటువంటి కార్యకర్తల దగ్గరికి వెళ్ళి బ్లడ్ తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమం చేపట్టిన పిఎస్ఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి వారికి అష్ట ఆరోగ్య ఐశ్వర్యాలు భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై పిఎస్ఆర్, జై కాంగ్రెస్.
పెద్దలు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ మెగా రక్తదానాన్ని నిర్వహించడం జరిగింది.
అది అది నీకంటే ఎక్కువ నా కలర్ ఉన్నది అది. ఆ షర్ట్ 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 ఖరాబ్ అవుతుంది.
ఈ కార్యక్రమంలో యువకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు.
కార్డ్స్ ఇవ్వండి, బ్లడ్ ఇచ్చే వాళ్ళు కార్డ్స్ ఇవ్వండి.
సార్ రండి, మీరు పక్కన రండి, వేరే వాళ్ళు
అలాంటి అభిమానుల ఆయుష్ కూడా పోసుకొని మా ప్రేమ్ సాగర్ రావు గారు మా నియోజకవర్గానికి మరిన్ని సేవలు అందించాలని కోరుకుంటున్నాను.
వడ్డించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ పడుకోండి.